నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన పాపం సుబ్బారావు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుబ్బారావు తెలివి తక్కువవాడు అనటానికి వీల్లేదు. అతనెప్పుడూ 18 ఏళ్ల క్రితం పాత ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాసులో పాస్ అయి 5 ఏళ్ళు ఇంజనీరింగ్ చదివి అందులో కూడా క్లాస్ తెచ్చుకుని ఆ వెంటనే గవర్నమెంట్ పోటీ పరీక్షలో నెగ్గి జూనియర్ ఇంజనీర్గా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. పోనీ అమాయకుడేమో అనుకుందామంటే అది లాభం లేదు. 7-8 ఏళ్లు జూనియర్ ఇంజనీర్గా చేశాడో లేదో ఆఫీసర్లందరి మన్ననలకు పాత్రుడై సెలక్షన్ గ్రేడ్ అసిస్టెంట్ ఇంజనీర్గా ఇట్టే ప్రమోషన్ సంపాదించి అతని సీనియర్లందరినీ వెర్రిమొహాలు వేసేలా చేశాడు. కొందరు సుబ్బారావుకు ప్రపంచ జ్ఞానం లేదంటారు. అది రైట్ కాదు. ఏమంటే పట్టుమని 10-12 ఏళ్ల సర్వీస్ కూడా లేని ఏ ప్రభుత్వోద్యోగి సంపాదించాడు చెప్పండి? రాష్ట్ర రాజధానిలో ఒక మేడ, రాష్ట్రేతర రాజధానిలో ఓ భవంతి, వివిధ బ్యాంకుల్లో 2-3 లక్షల రెడీ క్యాష్, ఇంట్లో 1,00,000 రూపాయల కిమ్మత్తు చేసే ఫర్నిచరును. మరైతే సుబ్బారావుకు వచ్చిన లోటేమిటి? లోటల్లా ఒకటే, అతను సొంతంగా ఏది తనకు తానే ఆలోచించలేడు. ఇతరులు ఎవరైనా తన కోసం ఆలోచించి పెట్టాలి. ఇది సంగతి, నువ్విలా చెయ్యాలి, ఇలా నడుచుకోవాలి అని ఎవరైనా కనుక అతన్ని తీసుకువెళ్ళి పట్టాల మీద నిల్చోపెడితే ఇంకా తర్వాత చూసుకోండి, ఒకటో రకం కొత్త డీజిల్ ఇంజిన్ లాగా మంచి స్పీడుతో చకచకా ముందుకు సాగిపోయి విజయవంతంగా గమ్యం చేరుకుంటాడు. అతని విషయం అంతా వెనక ఉండి అతన్ని నడిపే డ్రైవర్లో ఉంది. మొదట్లో ఆ డ్రైవర్ పని వాళ్ళ నాన్న చేసేవాడు. నువ్వు ఇంజనీరింగ్ చదువు అన్నది వాళ్ళ నాన్నే, ఈ ఉద్యోగంలో చేరు అన్నది కూడా ఆయనే, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అన్న ఆదేశం కూడా ఆయనదే. అయితే సుగుణ కాపురానికి వచ్చిన తర్వాత ఆ డ్రైవర్ పని కాస్త మామగారి చేతుల్లో నుంచి తన చేతుల్లోకి ఊడలాక్కుంది. అందుకే ముసలాయన కొత్తల్లో కొంత బాధపడ్డా తర్వాత సర్దుకుని సమాధాన పడిపోయి పోను పోను కోడలి చాకచక్యానికి సామర్థ్యానికి తెగ సంబరపడిపోయి ఇంకేం భయం లేదు, మా సుబ్బారావు భవిష్యత్తు సుగుణ చేతిలో బంగారపు బాట అవుతుంది అంటూ నిశ్చింతగా కళ్ళు మూశాడు. సుగుణ సారథ్యం వహించాక సుబ్బారావు కథే మారిపోయింది. తీసుకుంటున్న జీతానికి ఆఫీసులో పనిచేయనక్కర్లేదు అనే మొదటి పాఠం త్వరగానే నేర్చుకున్నాడు. ఆఫీసులో అతి సీరియస్గా ఉండటం, ఇంటి దగ్గరకు వచ్చిన మనుషులతో మాత్రం తీయగా మాట్లాడటం అలవాటు చేసుకున్నాడు. నోట్ల కట్టలు చేతిలో పడితే గానీ నోరు విప్పని మనస్తత్వం అలవరుచుకున్నాడు. ఈ సహాయానికి ఈ రేటు అంటూ ఖచ్చితమైన జంత్రి లాంటి ఓ రేట్ల పట్టిక రెడీ చేసి దగ్గర పెట్టుకున్నాడు. తన తలకు మించిన ఏ వ్యవహారమైనా వస్తే డైరెక్ట్గా భార్యని రంగంలోకి దింపి వచ్చిన ఆసాములతో ఆమె చర్చిస్తూ ఉంటే తనేం కలగ చేసుకోకుండా కళ్ళు మూసి కూర్చోవటం మొదలుపెట్టాడు. ఒక్కొక్కప్పుడు సుగుణ కూడా తన తెలివికు మించిపోయిన వ్యవహారం వస్తే తన చిన్నప్పటి స్నేహితుడు, ఇప్పటి బాయ్ ఫ్రెండు అయిన ఆనందరావుని ఆసరాగా తీసుకొచ్చేది. ఆనందరావు సర్దుబాటు చేసిన వ్యవహారం చూసి, అబ్బా ఆనందరావు ఎంత తెలివైనవాడు, ఈ సుగుణ ఆనందరావులు ఉన్నారు కనుకే నేను ఇలా బ్రతకగలుగుతున్నాను కానీ లేకపోతేనా అంటూ ఆశ్చర్యం ఆనందంతో పాటు అభినందనలు కూడా జోడించి తన భార్య బాయ్ ఫ్రెండ్ అయిన ఆనందరావుకి మనసులో ఓ ప్రత్యేకమైన గౌరవాన్ని కేటాయించాడు సుబ్బారావు. ఈ వ్యవహారానికి ఎన్ని వేలు పుచ్చుకోవాలి, దీన్ని ఎలా పరిష్కారం చేయాలి అనే పెద్ద పెద్ద సమస్యల దగ్గర నుండి ఏ గుమ్మానికి ఏ రకం డిజైన్ ఉన్న డోర్ కర్టెన్ వేయాలి అనే అతి చిన్న విషయం దాకా సమస్తము చర్చించి ఆలోచించి నిర్ణయించే బాధ్యతను పూర్తిగా భార్య అయిన సుగుణ, భార్య బాయ్ ఫ్రెండ్ అయిన ఆనందరావు స్వీకరించేసరికి సుబ్బారావుకి హాయిగా నిశ్చింతగా కాలం గడపడం అలవాటైపోయింది. తనంతట తానుగా ఏమీ ఆలోచించి బుర్ర పాడు చేసుకోనక్కర్లేదు. తన బదులు అంతా వాళ్లే ఆలోచించి పెడతారు. తన డ్యూటీ అలా వాళ్ళు చెప్పినట్లు తూచా తప్పకుండా చేయటమే. ఇలా కొన్నేళ్లుగా అలవాటైపోయింది కనుకే ఇప్పుడు హఠాత్తుగా వచ్చిన ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలో అతనికి అర్థం కాలేదు. పోని వాళ్ళ దగ్గర లేరు. వారం 10 రోజుల ఇద్దరూ హైదరాబాద్ వెళ్లారు. ఆనందరావుకి ఏదో పెళ్లి సంబంధం వచ్చిందిట. ఆ పిల్ల అతనికి తగునో తగదో తను చూసి నిర్ణయం చేసి సెటిల్ చేయాలట. తిరిగి వచ్చేటప్పటికి వారం 10 రోజులు పట్టొచ్చని బ్యాంకులో నుంచి 1000 రూపాయలు తీసుకుని ఆనందరావుతో కలిసి వెళ్ళింది సుగుణ. వాళ్ళు ఎప్పుడొస్తారో ఏమో, వాళ్ళు వచ్చేదాకా మీద పడకుండా ఆగుతుందా ఈ ప్రమాదం? వెంటనే వచ్చేస్తే బాగుండును వాళ్ళు. ప్రమాదం, వెంటనే బయలుదేరరండి అని టెలిగ్రామ్ కూడా ఇచ్చాడు సుబ్బారావు వాళ్ళు మకాన్ చేసిన 3 స్టార్ హోటల్కి. నిన్న ననక టెలిగ్రామ్ వస్తే ఇప్పటికింకా రాలేదు ఇద్దరూను. సుబ్బారావు అస్థిమితంగా గదిలో అటు ఇటు తిరగసాగాడు. సిగరెట్ తీసి నోట్లో పెట్టుకున్నాడు. అగ్గిపెట్టె కనిపించలేదు. టేబుల్ సరుకు తీశాడు. రేడియో మీద వెతికాడు. చొక్కా జేబు, ఆఖరికి వంటింట్లో గ్యాస్ స్టవ్ పక్కన అన్నీ గాలించాడు. ఓహో, విసుగొచ్చి నోట్లో ఉన్న సిగరెట్ తీసి విరిచి గోడమూలకు విసిరేసి ఉస్సూరుమంటూ వచ్చి పేం కుర్చీలో కూర్చున్నాడు. అతని బరువుకు కుర్చీలో ఉన్న అగ్గిపెట్టె పటపటమంటూ విరిగిపోయింది. హోస్ దీని దుంపతేగ ఇక్కడుందా, అందుకే కనిపించలేదు. ఇప్పుడు కనిపించి మాత్రం ఏం లాభం? ఉన్న ఒక్క సిగరెట్టు విరిచి అవతల పడేశాడు. టైం చూసుకున్నాడు. 9 కావస్తుంది. ఈ రైల్లో కూడా రాలేదు. వస్తే ఈ పాటికి రాకుండా ఉంటారా? నుంచున్న చోటు నుంచోకుండా ఇల్లంతా అలగం తిరుగుతున్నాడు సుబ్బారావు.
టేబుల్ మీద 4 మడతలుగా పెట్టి ఉంది. మీద పేపర్ వెయిట్ ఎత్తుగా పెట్టిన ఓ తెల్ల కాగితం చుట్ట చుట్టుకుని పడుకున్న తెల్ల దాచలా కనిపిస్తోంది. సాఫీగా సాగుతున్న తన జీవితాన్ని కాటు వేసిన కాగితం అది. నిన్న పొద్దుట ఆఫీస్కు వెళ్తూ ఉండగా లోకల్ టపా పుస్తకంలో సంతకం పెట్టించుకుని బంట్రోతు అప్పన్న అందించిన కాగితం. ఉద్యోగంలో నుంచి తాత్కాలికంగా తనను సస్పెండ్ చేస్తూ పైనుండి వచ్చిన ఆర్డర్ అది. ఆ ఆర్డర్ పూర్తిగా చదువుకునేసరికి తనకి కాళ్ల కింద భూమి కదలటంతో పాటు కళ్ళు చీకట్లు కమ్మాయి. మెదడంతా మొద్దుబారి ఒళ్ళంతా చెమటలు పట్టి నీరసంతో తూలి పడబోయి టేబుల్ ఆనుకుని ఎలాగోలాగా నిలబడ్డాడు. 10 నిమిషాల్లో ఛార్జీ ఎలా హ్యాండ్ ఓవర్ చేశాడో, మరొక 5 నిమిషాల్లో ఆఫీసులో నుంచి ఎలా యువతలు పడ్డాడో ఒక్కడు కూడా సానుభూతి చూపించనే లేదు. ఏ ఒక్కడు కూడా ఆఫీసులో అయ్యో ఇలా అయిందా అని మాట వరుసకైనా పలకరించలేదు. క్షణంలో అంతా పరాయి వాళ్ళలా కనిపించారు. ఆఫీసు గడప దాటి బయటకు వస్తూ ఉంటే వెనక నుంచి వినిపించిన 1-2 మాటలు మాత్రం బాగా గుర్తు. పాపం ఎప్పుడో ఒకప్పుడు బద్దల ఒక మానుతుందా? అయినా అంగుడు లేకుండా మిగితే ఏమవుతుంది? ఎమర్జెన్సీలో ఇంకా ఇలాంటి పిట్టలు ఎన్ని పడాలో? ఇప్పటితో అయ్యిందా ఎంక్వైరీ? ఇల్లు సోదా, సంపాదించిన యావత్తు జప్తు, ఆనక కారాగారవాసం. ఈ మాటలు వినిపించి సుబ్బారావు నిలువెల్లా వణికిపోయాడు. ఏం పాలుపోలేదు. ఏమిటి చేయటం? ఈ ప్రమాదం నుంచి బయటపడేది ఎలా? ఏం చేయాలి? అది తెలియకే వెంటనే సుగుణకి ఆనందరావుకి టెలిగ్రామ్ ఇచ్చేశాడు. వాళ్ళు వచ్చేస్తే బావుండును. ఈ ఆలోచన ఏదో వాళ్లే చేస్తారు, ఈ అవస్థ ఏదో వాళ్లే పడతారు. అలవాటు లేకపోవటం వలన సుబ్బారావు బుర్ర పిసరంత కూడా ఆలోచించటం పూర్తిగా మానేసింది. సుబ్బారావు గదిలో అలంకం తిరుగుతున్నట్లే అతని వాచీలో సెకండ్ల ముళ్ళు కూడా గుండ్రంగా తిరుగుతోంది. వాచి 9:15 చూపిస్తోంది. ఇంటి ముందు ఆటో రిక్షా ఆగిన చప్పుడైంది. సుబ్బారావు వీధిలోకి చూశాడు. సుగుణ ఆనందరావును. ఆటో రిక్షా వాడికి డబ్బులిచ్చి పంపేసి బ్రీఫ్ కేసులు ఊపుకుంటూ నవ్వుకుంటూ లోపలికి వస్తున్నారు. వాళ్ళని చూస్తూనే సుబ్బారావుకి ప్రాణం లేచొచ్చింది. అమ్మయ్యా, మీరొచ్చేశారా, ఇక నాకు దిగులు లేదు అంటూ సుబ్బారావు పెద్ద బరువు దిగిపోయినట్లు గట్టిగా నెట్టూర్చి ఎదురుగుండా ఉన్న కుర్చీలోకి కాళ్లు జాపేసి పేము కుర్చీలో పూర్తిగా జార్ల పడిపోయాడు. ఆనందరావు, సుగుణ సుబ్బారావు ఉనికిని గమనించినట్లే లేదు. ఇద్దరూ వచ్చి బ్రీఫ్ కేసులు విసిరి ఓ సోఫాలో పడేసి మరొక సోఫాలో కూర్చుని పకపకా నవ్వుకోసాగారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి కంట్రీ బ్రూట్స్ ఉండటం ఆశ్చర్యమే అన్నాడు ఆనందరావు. కబుర్లు చెప్పకు, నేనున్నాను కనుక నీకు ఈ ప్రమాదం తప్పించాను, లేకపోతేనా అంది సుగుణ. అందుకేగా నిన్ను తీసుకువెళ్ళింది నవ్వాడు ఆనందరావు. వాళ్ళిద్దరి కబుర్లని హాయిగా నవ్వుకుంటున్న వాళ్ళ ప్రాణ స్నేహాన్ని చూసేసరికి సుబ్బారావుకి ఒక్క క్షణం ముచ్చటేసింది. వెంటనే తన పరిస్థితి జ్ఞాపకం వచ్చి, అవును, నా టెలిగ్రామ్ అందిందా అన్నాడు.
టెలిగ్రామ్ ఏమిటి? సుగుణ ఆశ్చర్యంగా ప్రశ్నించింది. అరే మీకు తెలియలేదన్నమాట అంటూ టేబుల్ మీద ఉన్న తన సస్పెన్షన్ కాగితాన్ని అందిపోయాడు. ఇంతలో ఆనందరావు, ఒక్క నిమిషం ఉండండి సుబ్బారావు గారు, ప్రయాణం చేసి చేసి ఉండటం వల్ల తల పడిపోతుంది, ఒక అరకప్పు కాఫీ పడితేనే కానీ అంటూ అతన్ని వారించాడు. వెంటనే సుగుణ కంగారుగా, అరే దారిలో కాఫీ తాగే వద్దుమే, ఏమండి ఫ్లాస్కులో కాఫీ ఉందా అడిగింది. ఓ అంటూ సుబ్బారావు లేచి వెళ్ళి ఫ్లాస్కు దాంతోపాటు 2 కప్పులు పట్టుకొచ్చాడు. ఓ కప్పులో పోసి ఆనందరావుకి చిరునవ్వుతో అందించి మరొక కప్పులో పోసుకుని తను సిప్ చేస్తూ, మరి మీకో అంది సుగుణ భర్తతో. నాకు పర్వాలేదులే, మీరు తాగండి అన్నాడు సుబ్బారావు ఉత్తి నోటినే ఓ మారు గుటక వేసుకుంటూ. ఖాళీ కప్పుల టీపాయ్ మీద పెడుతూ, ఎలా ఉంది ఆనంద్ ఇప్పుడు అంది సుగుణ ఆదుర్దాగా. పర్వాలేదు, కొంచెం సర్దుకుందిలే అంటూ సోఫాకి జార్లబడి కళ్ళు మూసుకున్నాడు ఆనందరావు. ఇద్దరూ స్థిమిత పడ్డారని గ్రహించాక తన సస్పెన్షన్ సంగతి ప్రస్తావించాడు సుబ్బారావు. వాట్ అంటూ సుగుణ ఒక పిచ్చికేక పెట్టింది. సుబ్బారావు జరిగిందంతా ఏకరువు పెట్టి రేపొద్దున్న ఎంక్వైరీ చేస్తారు, ఇల్లు సోదా చేసి ఆస్తి డబ్బు దస్కమంతా స్వాధీనం చేసుకుంటారు, దీన్ని తప్పించుకోవటం ఎలా, మనం ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా తప్పించుకోవటం అన్నాడు. సుగుణకు దాదాపు మతిపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కంఠం గాద్గదికమైంది. మనం సర్వనాశనం అయిపోయాం అంటూ ఒక్క మారుగా బావురుమంది. ఇలా ఓ పక్కన సుగుణ సుబ్బారావు ఇద్దరూ స్థిమితం లేక తెగ కళవళ పడిపోతూ ఉంటే సోఫాలో కూర్చున్న ఆనందరావు మాత్రం నిశ్చింతగా కళ్ళు మూసుకుని ఆ మట్టునే ఉన్నాడు. కాసేపు అయ్యాక ఇక ఉండబట్టలేక, ఏమిటి ఆనంద్ వింటున్నావా, నువ్వేం మాట్లాడమేం అంది సుగుణ చిరాగ్గా. ఆ అంతా వింటున్నాను, మాట్లాడటానికేముంది, ఆ రెండిళ్ళు, బ్యాంకులో అకౌంటు, ఇంట్లో ఈ ఖరీదైన ఫర్నిచరు ఇవి కూడా పట్టుబడ్డాయంటే ఉద్యోగం పోవటంతో పాటు చేతికి సంకెళ్ళు కూడా పడతాయి కళ్ళు తెరవకుండానే అన్నాడు ఆనందరావు. సుగుణ అదిరిపడింది. ఉద్యోగం పోతుందా, పైగా జైలా? మరేమిటనుకున్నావు? ఆనందరావు కంఠం తొణక్కుండా గంభీరంగా వినిపించింది. అవునా అన్నట్లు సుగుణ సుబ్బారావు కేసు చూసింది. సుబ్బారావు విషాదంగా తల వంచేశాడు. మరిప్పుడు ఏమిటి చేయటం ఆనంద్, ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటం ఎలా అంది సుగుణ. అదే ఆలోచిస్తున్నా, ఎంక్వైరీ రాకుండానే ఈ ఇళ్ళు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ ఆయన ఇంకొకరి పేర పాత తారీఖులు వేసి బదిలీ చేసేయాలి అన్నాడు. బదిలీ చేసినంత మాత్రాన అయ్యిందా?
నేరము శిక్ష తప్పకపోయినా అధమం ఆస్తి అయినా మిగులుతుంది. ఆస్తి డైరెక్ట్గా ఆయన పేర లేకపోవటం మూలాన నేరారోపణ చేయటం కూడా కొంచెం కష్టమవుతుంది ప్రభుత్వానికి. ఫలితంగా శిక్ష కొంచెం తగ్గినా తగ్గొచ్చు అన్నాడు ఆనందరావు. అయితే ఏమండి, మొత్తం ఆస్తి డబ్బు అంతా నా పేర రాసేయండి అంది సుగుణ. పకపకా నవ్వాడు ఆనందరావు. సుగుణ సుబ్బారావు ఉలిక్కిపడి అతని కేసు చూశారు. ఆనందరావు కళ్ళు తెరిచి, ఓ పిచ్చి సుగుణ, ఆస్తి నీ పేర ఉంటే ఏమైనట్లు? నువ్వు ఆయన భార్యవు కాదా? ఆ మాత్రానికి ఆయన పేరున్నా ఒకటే అన్నాడు. మరైతే ఎలాగా? సుగుణ ఆలోచనలో పడింది. పోనీ మా అన్నయ్య పేర మా మేనమామ పిల్లల పేర రాస్తే? సుబ్బారావు ఈ మాటలనేసరికి సుగుణ ఆనందరావు ఇద్దరూ కూడా అతని కేసి ఆశ్చర్యంగా చూశారు. ఏమిటి నువ్వు కూడా స్వతంత్రంగా ఆలోచించటం, అభిప్రాయం చెప్పటమునా అన్నట్లున్నాయి వాళ్ళ చూపులు. వెంటనే సుబ్బారావు సిగ్గుపడి తల వంచుకుని, అఫ్కోర్స్ ఆ ఆలోచన బాగోలేకపోతే వద్దులేండి అన్నాడు. బాగోలేక కాదు, వాళ్ళు మీకు చుట్టాలే కదా, ఏ రకంగానూ బాంధవ్యం లేని వాళ్ళ పేరు మీద రాయటం శ్రేయస్కరం. పైగా ఇవాళ మీరు వాళ్ళను నమ్మి రాసిస్తారు సరే, రేపొద్దున పరిస్థితులన్నీ చక్కబడ్డాక వాళ్ళు తిరిగి మీ ఆస్తి మీకు రాసివ్వాలి కదా, అలా ఇస్తారా? ఇస్తారనే నమ్మకం ఉంటే పోనీ అలాగే రాసివ్వండి అన్నాడు ఆనందరావు. నో నో, వాళ్లకు రాయటానికి నేను ఒప్పుకోను అంది సుగుణ. సుబ్బారావు నిస్సహాయంగా చూశాడు ఆమె కేసి. కాసేపు ఎవ్వరూ మాట్లాడలేదు. ఒక్క క్షణం ఆగి, పోనీ ఆనంద్ ఇదంతా నీ పేర రాయించేసుకుంటే అంది సుగుణ. నా పేరా? ఆనంద్ సుబ్బారావు వైపు చూశాడు. సుబ్బారావు ఆలోచనలో పడ్డాడు. ఎన్నడూ లేనిది సుబ్బారావు మెదడు కాస్త ఆలోచించడం ప్రారంభించింది. సుబ్బారావు మౌనంగా ఉండటం చూసి ఆనందరావు నిర్లిప్తంగా భుజాలు ఓ మారు పైకి లాక్కుని, నాకెందుకొచ్చిన జంజాటనా, ఇదంతా లేని పొంది. అయినా సుగుణ, ఏమిటి నీ వెర్రి? మనిద్దరం ఫ్రెండ్స్ కనుక చటుక్కున అలా అనేశావు. నీకున్నపాటి నమ్మకం నా మీద ఆయనకుండొద్దా అంటూ నీరసంగా నవ్వాడు. దాంతో సుగుణకు కోపం వచ్చింది. కోపంగా భర్త కేసి పులుతూ పులుతూ చూసింది. సుబ్బారావు ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అయినా ఏం మాట్లాడలేదు, మౌనంగా ఊరుకున్నాడు. ఆనందరావు సుబ్బారావును మారు నిశితంగా పరిశీలించి చూసి, సుగుణ ఇంకా టాపిక్ వదిలేయి, ఆయనకు సంపూర్ణంగా నమ్మకం ఉన్న మరొక మార్గం ఆలోచిద్దాం అన్నాడు. సుగుణకి భర్త మీద కోపం, విసుగు, చిరాకు, అసహ్యం అన్నీ ఒక్కమారుగా కలిగాయి. ఏమండి మాట్లాడరేం? ఆనంద్ మీద మీకు నమ్మకం లేదా? అయినా ఈ 7-8 ఏళ్ల నుండి అతడిచ్చిన సలహాలు ఆలోచనల వల్లే కదండి మనకింత డబ్బు ఆస్తి వచ్చింది. ఓ రకంగా చూస్తే ఇదంతా అతనిదే. మీ మౌనం నాకు చాలా ఇన్సల్టింగ్గా ఉంది. నా ఫ్రెండుని నా ముందు అవమానపరిస్తే నేను సహించలేను గట్టిగా అరిచింది సుగుణ. సుబ్బారావు అదిరిపడ్డాడు. వెంటనే తబ్బిబ్బుపడి తడబడుతూ, అబ్బే ఆనందరావు గారి పట్ల నాకు అనుమానం ఏంటి? ఓ అలాగే, ఆయన చెప్పిందే మంచి మార్గం, అలాగే చేద్దాం అన్నాడు.
కాదు, మీరేదో మొహమాట పడి అన్నాడు ఆనందరావు. అబ్బబ్బే, అలా ఒక్కనాటికి అనుకోకండి. నా యావదాస్తి మీరిప్పుడు రాయించుకుంటున్నారంటే నాకు ఒక గొప్ప మహోపకారం చేస్తున్నారన్నమాట. నన్ను ఆపద నుంచి రక్షించడం కోసమే మీరే త్యాగం చేస్తున్నారు అంటూ సుబ్బారావు ఆనందరావు చేతులు పట్టుకోవటంతో సుగుణ సంతోషం అవధులు దాటింది. ఆమెకు ఆనందంతో కళ్ళు చెమర్చి కంఠం బొంగురుపోయింది. ఆ రోజే పాత దస్తావేజుల్ని ఆనందరావు పట్టుకురావటం, రాయవలసిన రీతిగా రాసేసి సుబ్బారావు సంతకాలు పెట్టేయటం జరిగిపోయింది. రెండిళ్లు ఆనందరావు పేరు మీద రాయబట్టంతో పాటు బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా ఆనందరావు పేరిట బదిలీ చేసి హమ్మయ్య అని చేతులు దులుపుకుని స్వేచ్ఛగా గాలి పీల్చుకున్నాడు సుబ్బారావు. 2 రోజుల్లో వస్తానని వెళ్ళాడు ఆనంద్. ఇది జరిగి 6 నెలలు కావచ్చింది. అప్పటికి ఇప్పటికీ ఆనందరావు తిరిగి రాలేదు. ఎంక్వైరీ, ఇల్లు సోదా వగైరాలు జరిగి సుబ్బారావు ఉద్యోగం మాత్రం పోయింది. అయితే జైలు శిక్ష పడలేదు. ఇంట్లో ఫ్రిడ్జ్, సోఫాలు, డైనింగ్ టేబులు, డబుల్ కాట్ వగైరా ఫర్నిచరు సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్ కొట్టుకు నడిచాయి. ఇల్లు బోసిగా మారింది. సుగుణ బెంగతో చిక్కి శల్యమైంది. రెండు చేతులతోటి పుష్కలంగా సంపాదించే భర్త ఇలా గోళ్లు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చోవటం, పూర్వపు ఉద్యోగం వైభవం అన్నీ పోయి ఇంట్లో దారిద్ర్యం అశాంతి చోటు చేసుకోవటం, వీటి కారణంగా భార్య బెంగ పెట్టుకుంది అనుకున్నాడు సుబ్బారావు. కానీ ఆస్తి, డబ్బు, భర్త, ఉద్యోగం అన్నీ పోతే పోయాయి. నిక్షేపం లాంటి బాయ్ ఫ్రెండ్ దక్కకుండా వెళ్ళిపోయాడే, ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో అనే బెంగతోనే ఆమె మంచం ఎక్కిందనే సంగతి అర్థం కాలేదు సుబ్బారావుకి. ఆనందరావును వెతుక్కుంటూ సుగుణ ఒక రోజున ఇంట్లో నుంచి హఠాత్తుగా వెళ్ళిపోయిన తర్వాత ఆలస్యంగా అర్థమైంది సుబ్బారావుకి భార్య ఎందుకు ఎన్నాళ్లు బెంగ పెట్టుకున్నదని. తర్వాత అతనికి లోకానుభవము, గడుసుదనము, ఆలోచించే శక్తి అన్నీ వచ్చాయి. అయితే ఏం లాభం? లంచాలు వచ్చే జీతం, బాయ్ ఫ్రెండ్ ఉన్న భార్యతో జీవితం, ఈ రెండు శత్రువులకు కూడా వద్దు బాబోయ్ అంటాడు. ఇవాళ అతన్ని ఎవరైనా ఓ ఆలోచన సలహానో చెప్పండి అని అడిగితే. పాపం సుబ్బారావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.